హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనం కైమా కూర వండుతున్నాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక పసుపు గమ్ము, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేపుకోవచ్చు నూనె వేయకుండానే. చూసారా, ఇలా వేగిన తర్వాత అప్పుడు బాగా కలిపిన తర్వాత అప్పుడు ఇప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు. ఒక స్పూన్ సాల్ట్, ఇది కూడా వేపాలి. చూసారు ఫ్రెండ్స్ ఎలా వేపుతున్నాను. ఇలాగా బాగా వేపాక మనం ఈ వేగిన తర్వాత అప్పుడు మనం జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర, ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ధనియాలు, నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడు జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర వేసిన తర్వాత బాగా కలపనిద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ వేయకుండా ఫస్ట్ ఇలా వేపుకోవాలి. మనం కైమా కూర చేసుకున్నాడు ఇలా వేపుకొని పొరటాలు తినే కూర అన్నమాట ఇది. బాగా వేగాక మనం మిక్సీ పడేసుకోవచ్చు. పసుపు, సాల్ట్, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేపుతున్నాం. ఒక స్పూను అర కేజీ అర కేజీ కైమాలోకి. చూసారు ఫ్రెండ్స్, ఈ మూడు ఎల్లుల్లిపాయలు ఇప్పుడు వలుద్దాం. చూసారు ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయలు ఒలిసాం కదా. ఇప్పుడు ఈ జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నట్లు వేసుకోవచ్చు. ఇలాగ వేసుకున్న తర్వాత అప్పుడు మిక్సీ పడదాం. చూసారు ఫ్రెండ్స్, ఇలాగ అయ్యాక కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ వేసిన తర్వాత మిక్సీ పడదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవచ్చు. చూసారా, మూడు స్పూన్ల ఆయిల్. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ మరిగింది కాబట్టి మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా కారం వేద్దాం. ఇప్పుడు ఇది ఇలా కలుపుదాం. చూసారా ఎంత బాగా స్మెల్ వస్తుందో. ఇది బాగా ఉడికిన తర్వాత ముందు ఇది మనం వేసుకున్నది శుభ్రంగా ఉడకాలన్నమాట. ఈ మనం ఏంటి వేసాం, సాల్ట్ కూడా ఇందులో వేసి వేపేసాం కదా. నూనె వేయకుండా వేపాలి ఫస్ట్. సాల్ట్, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేపిన తర్వాత ఇప్పుడు బాగా వేపుదాము. చూసారా ఫ్రెండ్స్, బాగా ఇది ఏగుతుంది కదా. ఏగిన తర్వాత మనం కైమా వేసుకోవచ్చు. చూసారా, పక్కన పెట్టాను ప్లేట్లో అర కేజీ కైమాది. ఎంత బాగా మనం తినకుండానే స్మెల్కి కడుపు నిండిపోద్ది. చూసారా ఎంత బాగా స్మెల్ వస్తుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలపాలన్నమాట. కలిపితే నూనె బాగా ఉడుకుతుంది అన్నమాట. చూసారా ఎలా ఉడుకుతుందో? ఇలా ఉడికినప్పుడు పొరటాలకు పెడతారన్నమాట డెలివరీ అయిన వాళ్ళకి. ఇప్పుడు మనం కైమా వేసుకోవచ్చు మాంసం. ఇప్పుడు మళ్ళీ కలుపుదాం అన్నమాట. కలిపిన తర్వాత దీనికి బాగా కారం కటపడుతుంది. మనం ఫస్ట్లోనే నూనె వేయకుండానే ఎండుమిరపకాయలు, సాల్టు, జీలకర్ర ఇవన్నీ నూనె వేయకుండా వేపుకొని ఫస్ట్ పక్కన పెట్టుకొని మిక్సీ పట్టాము. ఈ మిక్సీ పట్టిన తర్వాత తర్వాత అదేం చేసాము, మిక్సీ పట్టిన ఎండుమిరపకాయలు ఇవన్నీ నూనె వేసుకొని నూనె బాగా మరిగిన తర్వాత ఆ వేపాం కదా ఆ మసాలా, అదే జీలకర్ర అవి ఆడాం కదా, అవి ఇందులో వేసి ఇలా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత కొద్దిసేపు ఇలా ఉడికిన తర్వాత కొద్దిసేపు కారం బాగా కైమా కూరని పట్టనివ్వాలి మాంసాన్ని. పట్టనిచ్చాక అప్పుడు మనం మిగతా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత బాగా వేగింది కదా. వేగినప్పుడు మనం జీడిపప్పు వేసుకోవచ్చు, పచ్చి జీడిపప్పు పచ్చి జీడిపప్పు కైమా. పచ్చి జీడిపప్పు సీజన్ ఇంక లాస్ట్ అన్నమాట. ప్రతి దాంట్లో మనం వేసాం కాబట్టి ఇంకా జీడిపప్పు కూడా అయిపోయింది. ఇలా కలిపాక కొద్దిసేపు ఆగి వాటర్ వేద్దాం. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. బాగా వాటర్ కలుపుదాము. వేసిన తర్వాత కూరను కలిపి ప్లేట్ పెట్టుకొని ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి కలుపుదాం కూరని. ఇంకా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వాటర్ అంతా దగ్గరికి ఎగిరింది కదా, ఇంకా బాగా ఎగరాలన్నమాట. ఎందుకంటే కైమా కూరకి ఎంత వాటర్తో తింటే బాగోదు. వాటర్ దగ్గరికి ఎగిరిన తర్వాత అప్పుడు చారు పక్కన పెట్టుకోవాలి. చారు వేసుకొని కైమా కూర వేసుకొని తింటే ఉంటుంది మరి సూపర్గా ఉంటుంది అన్నమాట. చూసారా పచ్చి జీడిపప్పు కైమా. చూసారా ఫ్రెండ్స్, ఇంక వాటర్ అంతా ఎగిరిన తర్వాత అప్పుడు మనం చూడండి ఫ్రెండ్స్, ఇంకా వాటర్ ఎగిరినాయి. ఈ లోపల మనం ఇది తీసుకొని ప్లేట్ పక్కన పెట్టేసుకోవచ్చు. ప్లేట్ ఎడమండి. చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ కరెంట్ పోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తయారు చేసిన కర్రీ ఉంది కదా, ఆ కర్రీ ఎలాగుందో మీరు చూద్దరు కానీ. రైస్ పెట్టుకున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్, ఇదిగా జీడిపప్పు కైమా కర్రీ. ఇక్కడ కరెంట్ లేదు కాబట్టి మీకు కొంచెం చీకటిగా కనిపించింది. చూసారా, పొరటాలకి ఇలాగే చేస్తారు. కానీ జీడిపప్పు వేయకండి పొరటాలకి. మామూలుగా మనం తినేవాళ్ళకైతే పర్వాలేదు. అంటే మా ఇంట్లో ఎవరు పొరటాలు లేరు కాబట్టి చెప్తున్నాను. సేమ్ ప్రాసెస్ అంతా అంతే. నేను ఎలా చెప్పాను, అర కేజీ మాంసానికి నాలుగు ఎండుమిరపకాయలు, మూడు ఎల్లుల్లిపాయలు, స్పూన్ జీలకర్ర, స్పూన్ ధనియాలు, ఒక పసుపు గమ్ము వేసుకోవాలి. వేసిన తర్వాత సేమ్ అవన్నీ నూనె వేయకుండా ముందు వేపేసుకొని వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిపి మిక్సీ పడేసుకోవాలి. పడేసుకున్న తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా మరిగిన తర్వాత అందులో వేపుకోవాలి. ఎందుకంటే సాల్ట్ కూడా వేగాలి, వేగితేనే రుచి వస్తుంది. ఈ వేపిన తర్వాత బాగా వేగుతుంది కదా, వేగినప్పుడు ఈ అర కేజీ మాంసం అందులో వేసుకొని బాగా కలిపాక నూనెలో వేగిన తర్వాత ఉప్పు కారం పడుతుంది దానికి మాంసానికి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసుకుని చేయాలి. ఇప్పుడు మనకి మనం తినడానికి కాబట్టి జీడిపప్పు వేసాను, పొరటాలకి అయితే జీడిపప్పు వేయొద్దు, సేమ్ ఇలాగే వంట చేయండి. ఇప్పుడు ఇది ఎలాగుందో మనకి టేస్ట్ చూద్దాం, సరేనా? చాలా టేస్ట్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.